ఒకసారి మండలం వైపు కూర్చొని గత ఎన్నో కార్యక్రమాలు చేసినాం. కేసీఆర్ గారు చెప్పినటువంటి అన్నీ జరిగినాయి, ఒకటి జరగలే. మహిళలు ఉన్నారు ఇక్కడ, ఇల్లు రాలే. వాస్తవం మేము ఇయ్యలేదు, ఇయ్యంది ఇచ్చినామని చెప్పం. మాకు అబద్ధం చెప్పే అలవాటు లేదు. మా మంత్రులకు కానీ మా ముఖ్యమంత్రికి కానీ అబద్ధాలు చెప్పే ఆలోచన లేదు. వారి కరోనా వల్ల కొద్ది ఆర్థికంగా ఇబ్బంది పడ్డాం, ఆదాయం రాలే. అందుకే కేసీఆర్ గారు మొన్న గృహలక్ష్మి అనే కార్యక్రమాన్ని పెట్టిండు. అది మహిళల పేరు మీద, మగవాళ్ళ పేరు మీద ఇల్లు ఇచ్చేది లేదు. ఆడవాళ్ళ పేరు మీదనే ఎవరికైతే సొంతం జగ ఉంటుందో వాళ్ళ జగల వాళ్ళే ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం 3 లక్షల రూపాయలు మంజూరు చేసి మీకే ఇవ్వబోతున్నాం. మీరు దాని శక్తిని ఆశించి మీరు 50,000, 1,00,000, 2 లక్షలు కలేసుకొని మీరు మీ ఇంటిని మీరే నిర్మించుకునే కార్యక్రమానికి ఈ నెలనే ప్రారంభం చేస్తున్నాం. ఎన్నికల్లో ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత కారు గుర్తుంది. ఎక్కడ ధైర్యపడాల్సిన అవసరం లేదు. కేసీఆర్ చెప్పాడు, చెప్పిండంటే ఒకరోజు వెనుక ఒకరోజు ముందు తప్పకుండా నెరవేరుతుంది. కేసీఆర్ చెప్పినటువంటి ఏదైనా సరే తెలంగాణ రాష్ట్రం తెస్తాడు, తెచ్చిండు. 24 గంటల కరెంట్ ఇస్తాడు, ఇచ్చిండు. 1,00,000 ఎకరాల నీళ్ళు ఇస్తాడు, ఇచ్చిండు. రైతు బంధు ఇస్తాడు, ఇచ్చిండు. కళ్యాణ లక్ష్మి ఇస్తాడు, ఇచ్చిండు. ఆసరా పింఛన్ 2000 ఇస్తాడు, ఇచ్చిండు. మిగిలింది ఒకటే 2000 ఇండ్లు మాత్రమే డబల్ బెడ్రూమ్. ఇన్ని చేసినాడు కేసీఆర్. ఒక్క పని ఆపుతాడా? మీరు ఆలోచన చేస్తారా? ఆపుతాడా కేసీఆర్? ఆపడు. పేదవాళ్ళ మీద ప్రేమను ముఖ్యమంత్రి కాబట్టి పేదవాళ్ళకు ఒక రోజైనా సరే కడుపులో పెట్టి చేసుకునేది కేసీఆర్. కేసీఆర్ మహిళలంటే నా అక్కలు, నా అమ్మలు, నా చెల్లెలను భావించే ఒకే ఒకే ముఖ్యమంత్రి కేసీఆర్. కేసీఆర్కు మహిళల ఓట్లు కాదు కావాల్సింది, వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు కావాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి. ఆడబిడ్డ మొదటి కానుపులో ఆడబిడ్డ పుడితే సంతోషపడాలి. మా అక్క నవ్వుతుంది, గట్ల నవ్వాలి, గట్ల నవ్వాలి. తొలిసూరు కానుపుల్లో ఆడబిడ్డ పుడితే మొదటి కానుపు అయినటువంటి సంతోషం పక్కన పెట్టి ఒక కంట్ల దుఃఖం, ఒక కంట్ల నీళ్లు వచ్చిన మాట వాస్తవం కాదమ్మా. మీకు ఒకసారి తల్లుగా మీరు చెప్పండి తల్లి, నేను చెప్పింది తప్ప. మా ఆయన బలి మైసమ్మ మొక్కినాం, తొలి కానుపుల్లో ఆడబిడ్డ వద్దు మగబిడ్డ వాడని మొక్కినమా లేదా? ఆడబిడ్డ అంటే లక్ష్మీతో సమానం. మరి అట్లాంటి ఆడబిడ్డని ఎందుకు వద్దనుకున్నావమ్మా? ఎందుకు వద్దనుకున్నావు? పేదరికము, ఆ అమ్మాయిని చదివించాలి, అమ్మాయికి పెళ్లి చేయాలి, కట్నం కావాలి, ఇవన్నీ ఇబ్బందులు. కానీ దేవుడి దగ్గర పోయి మొక్కుకున్నాం. తొలిసూరు కానుపుల్లో కొడుకు కావాలనుకున్నా కానీ తొలిసూరి కానుపుల్లో ఆడబిడ్డ కావాలని కోరుకోలేదు తల్లి మనం. ఇలా ఏ తల్లి అయినా సరే నా కొడుకు అయినా ఒకటే, బిడ్డ అయినా ఒకటే అని నా ఆడబిడ్డలు అనుకునే స్థాయికి తీసుకురాగలిండు కేసీఆర్ కారు గుర్తని చెప్పడానికే ఈ నా ప్రయత్నం, అంతే తప్ప వేరే లేదు. కేసీఆర్ నా కులమోడు కాదు, కేసీఆర్ నాకు బంధువు కాదు. కేసీఆర్ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు సంబంధం లేదు, కానీ కేసీఆర్ ఎంబడే ఉంటా. కానీ ఒక రైతు ఆత్మహత్య ఆపింది కేసీఆర్, ఒక ఆడపడుచు కష్టాలు తీర్చింది కేసీఆర్. అందుకే కేసీఆర్ అంటే నాకు ప్రేమ. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి, ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి, పేదవాడికి ఏం కావాలో తెలిసి చేస్తున్నాడు కేసీఆర్ కాబట్టి కేసీఆర్ అంటే నాకు పిచ్చి. కేసీఆర్ అంటే ఎందుకు పిచ్చి నాకు? ఒక రైతుకు కన్నీళ్ళు ఆపిండు, ఒక కరెంట్ ఇచ్చిండు, నీళ్ళు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చిండు. మనిషికి ఏం కావాలి? ముఖ్యమంత్రి వచ్చి మన ఇంట్లో బట్టలు ఉతుకుతాడా? మన ఇంట్లో చీపురు కొడతాడా? ఏం కావాలి మనకు? తాగడానికి నీళ్ళు కావాలి, కరెంటు కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి, వ్యవసాయం చేసుకోవడానికి నీళ్ళు కావాలి, పండిన పంటను కొనాలి. ఇదేగా ముఖ్యమంత్రి చేసేది. ఇంతకన్నా ఏం చేస్తాడు? రోజు ఊర్లు తిరుగుతాడా? తిరిగాడు. ఇవన్నీ సమకూర్చిండు కదా. అందుకే కేసీఆర్ అంటే నాకు ఇష్టం. మా నాన్న వ్యవసాయం చేస్తే అప్పుల పాలైతే అప్పులు తీర్చడానికి నేను పట్నం పోయినా. ఆ రోజు అనుకున్నా, ఈ రాష్ట్రానికి ఎవరో ఒక ముఖ్యమంత్రి వస్తాడు, రైతు ముఖ్యమంత్రి వస్తాడు, ఆ ముఖ్యమంత్రితోటే తెలంగాణలో రైతు కష్టాలు పోతాం అనుకున్నా. ఆయనే వచ్చిండు కేసీఆర్. ఇది నేను చెప్పదలుచుకున్నది, అంతే, వేరేం లేదు. నేను చెప్పదలుచుకున్న కార్యక్రమే ఇది. అంతేగాని కేసీఆర్ టికెట్ ఇచ్చిండు కదా పోయి నన్ను కొంతమంది ఎవడో పనికి మాలోడు అనుకుంటారు. నాకు రాజకీయాలు ఇంపార్టెంట్ కాదు. ఏ ఒక్క మనిషి అయినా సరే ఇక్కడ కూర్చున్న దేవుడి దగ్గర రాపించుకొని వచ్చినమా 1000 సంవత్సరాలు బతకాలని. ఎవడు బతికినా 100 సంవత్సరాలే, 100 సంవత్సరాల కన్నా ఎక్కువ ఎవడు బతకడు. కానీ ఎన్ని సంవత్సరాలు బతికినాం అనేది కాదు, ఎంతమందికి ఉపయోగపడే విధంగా బతికే విధంగా ప్రయత్నం చేయాలి. పదవులు వస్తూ ఉంటాయి, పోతాయి, గెలుస్తాం, ఓడిపోతాం. పదవులు శాశ్వతం కాదు, ఈ జీవితం శాశ్వతం కాదు. కానీ పదవిలో ఉన్నప్పుడు 5 ఏళ్ళున్నా, 10 ఏళ్ళున్నా, 15 ఏళ్ళున్నా మనం పోయిన తర్వాత, మనం వెళ్ళిపోయిన తర్వాత ఒక 50 ఏళ్ళు, 100 ఏళ్ళు ప్రజలు గుర్తుపెట్టుకునే పని చేయాలి, తిట్టే పని చేయకూడదు. తిట్టే పని చేయాలంటే నాగర్ కర్నూలుకే రావాలన్నా? హైదరాబాద్ ఒకరిని కొడతాను అనుకుంటాడా వాడు? కొడతాడు కదా. మరి నాగర్ కర్నూలుకి ఎందుకు వచ్చినా? నేను పోయిన తర్వాత, రాజకీయాలు గెలిచిన తర్వాత, రాజకీయాలు విరమించిన తర్వాత అయినా సరే, ఇగో ఫలానా మర్రి జనార్దన్ ఉండంగా కేరళ నీళ్ళు వచ్చినాయి, ఫలానా మర్రి జనార్దన్ ఎమ్మెల్యే ఉన్నా ఇక్కడ మెడికల్ కాలేజ్ వచ్చింది, ఇగో ఫలానా మర్రి జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాక ఇక్కడ గౌతమ బుద్ధుని పెట్టి ట్యాంక్ బండ్ ఏర్పాటైంది. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకునే విధంగా ఫలానా మర్రి జనార్దన్ రెడ్డి ఉండగా పేద పిల్లల పెళ్లి చేసేవాడు, మర్రి జనార్దన్ ఎమ్మెల్యే ఉన్నాక ప్రభుత్వ పాఠశాలలు కట్టి పిల్లలకు ఉచితంగా వైద్య ఏది విద్యను అందించేవాడని చెప్పుకోవాలి. అందుకు రాజకీయాలకు వచ్చింది. పదవుల కొరకు, డబ్బుల కొరకు రాజకీయాలకు అవసరం లేదు. మళ్ళీ నాకు కానీ రాజకీయాలకు వచ్చి సంపాదించలే. రాజకీయాలకు రాకముందే సంపాదించుకొని ఏం చేస్తాం? రాజకీయాలకు రాకముందు 3 పూటలు తినవాలి నేను మల్లన్న.
3 పూటలు తినేవాళ్ళం, కానీ ఇప్పుడు ఒకటే పూట తింటున్నాం. ఆ 2 పూటలు ఎవరికి పెట్టాలి? నా కొడుక్కో నా బిడ్డకో కాదు. నా కొడుకు కావాల్సిన సంపాదన నేను సంపాదించి పెట్టా. నా బిడ్డ పెళ్లికి ఎంత కావాలో సంపాదించి బ్యాంకులో వేసిన. ఇక నాకు ఎవరు కావాలి? ఈ నియోజకవర్గంలో ప్రతి ఆడబిడ్డ నా మేనకోడలమ్మా. అది నాకు కావాలి, అది నాకు కావాలి. ఈ నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త నాకు తమ్ముడు అన్న, వాళ్ళ కష్టాల పాలు పంచుకోవాలి. నేను ఎంత సంపాదించినా కానీ నేను చనిపోయిన తర్వాత 10 రోజులు నా కుటుంబం మొత్తం మర్చిపోతుంది. 10 రోజుల తర్వాత ఫోటో పెడతారు, పోతే ఫోటో పెట్టి దండేస్తారు. 20 రోజుల తర్వాత మర్చిపోతారు. కానీ గుండెల్లో పదిలంగా బతుకు గుర్తుపెట్టుకునేది పేదవాళ్ళు మాత్రమే, ఉన్నవాడు గుర్తుపెట్టుకోరు. అలాంటి మీ గుండెల్లో మీ చిరస్థాయిగా ఉండాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చినాం. మంత్రి కావాలనో ఇంకోటి కావాలనో మాకు ఆలోచన లేదు. ఇలా జీవితంలో నేను ఎమ్మెల్యే అయితే అనుకోలే, ఇంత డబ్బు సంపాదిస్తాను అనుకోలే, ఏది అనుకోలే. ఇలా మీ అందరి ఆశీర్వాదంతో ఈ పదవులు వస్తున్నాయి. మీరు పెట్టిన భిక్ష ఇది. కేసీఆర్ గారు బీఫామ్ ఇస్తే దాన్ని గెలిపించింది ఎవరు? మీరు. ఇది మీకు ఈ ముందర ఈ పదవి మీ ప్రేమ ముందర, మీ ఆప్యాయత ముందర, మీ అభిమానం ముందర ఈ ఎమ్మెల్యే పదవి చిన్న గోటితో సమానం నాకు. మీ ప్రేమ ముఖ్యది, మీ అభిమానం ముఖ్యది, మీ ఆప్యాయత ముఖ్యది. మీ గుండెల్లో నాకు కొద్ది స్థానం కావాలని కోరుకున్నా తప్ప పదవులు కాదు నాకు కావాల్సింది. ఇది నేను కోరుకుంటున్నాను.